శుభోదయం, this is Murthy from Visakhapatnam. ఇదిగోండి, రైల్వే స్టేషన్కి వచ్చాను. మా పిన్నమ్మ అంటే విజయవాడ వెళ్తున్నారన్నమాట వైజాగ్ నుంచి.
రావలసిన
అంటే వందే భారత్ మీకు అందరూ తెలిసిన ట్రైనే.
హౌరా కన్యాకుమారి
అంటే ట్రైన్ చరిత్రలో వందే భారత్ ఒక గుర్తించుకోదగ్గ అధ్యాయం అనుకుంటున్నాను నేను.
నిమిషాలకు అసౌకర్యానికి
అంటే ట్రైన్ చూస్తే మెయింటెనెన్స్ అన్నీ బాగున్నది. అంటే ఇది కాకపోతే అంటే ఫారెన్ ట్రైన్స్తో పోల్చుకుంటే ఇంకా మనం స్పీడ్ పెరగాలని అనుకుంటున్నానండి. ఒకసారి అంటే అధికారులు దీని మీద దృష్టి సారించాలి. అంటే ట్రాక్ విస్తీర్ణం పెంచాలో, లేకపోతే ట్రాక్ యొక్క స్ట్రెంత్ పెంచాలో, లేకపోతే ఇంజిన్ హార్స్ పవర్ పెంచాలో తెలియదు. కానీ అంటే ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, కానీ వర్కింగ్ అవర్స్ ఇంకా తగ్గాలి. అంటే బుల్లెట్ ట్రైన్స్ వాడుతున్నారు జపాన్లోను చైనాలోను. అంటే మన ఇండియాలో ఆ స్పీడ్ ఇప్పుడు వరకు ఎందుకు రావట్లేదు అనేది అందరూ పరిశీలించదగ్గ విషయం. అంటే మనకున్న అంటే భౌగోళిక పరిస్థితుల వల్ల ఆ స్పీడ్ని మన ట్రైన్లు అందుకోలేకపోతున్నాయా, లేకపోతే అంత కాస్ట్లీ హార్స్ పవర్ ఉన్న ఇంజిన్లు మనం తయారు చేసుకోలేకపోతున్నామా అనేది మనం మనం ప్రశ్నించుకోదగ్గ విషయం. ఆల్రెడీ మా పిన్నమ్మ గారి భోగి వచ్చేసింది, లోపలికి వెళ్తున్నాం. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని తొందరగా దిగిపోవాలి, లేదంటే కనుక ఆటో లాక్ అయిపోద్ది. అది
Train number
ఇదిగోండి, మీకు తెలియదే ఉంది.
तीन
వాళ్ళు చాలామంది జర్నీ చేసే ఉంటారు.
सिकंदराबाद वंदे भारत एक्सप्रेस में में है।
ఫార్టీ ఎయిట్ మెయింటెనెన్స్ బాగుందండి, మీకు తెలియదే ఉంది.
Welcome to train number
చూడండి, పిన్నమ్మ ఎంత సీట్ నెంబర్ ఎంత?
eight three
Forty eight forty eight
Secundrabad Vande Bharat Express.
forty eight ఇక్కడికి వస్తాం. విండో సీట్ వచ్చింది, బాగుంది. అది విండో సీటు, హ్యాపీ ఎంజాయ్.
వరకు వెళ్ళే ట్రైన్ ఇది.
అదండి విషయం. మనం కూడా వైజాగ్ నుంచి హైదరాబాద్ కేవలం ఒక టూ అవర్స్కి వెళ్ళిపోయే రోజు కోసం ఎదురు చూద్దాం. ప్రస్తుతానికి పెడతాను, పైన పెడతాను.
यह ट्रेन
ప్రస్తుతానికి ఇదే. అంటే ఇక్కడ పావు తక్కువ ఐదు, ఐదు నలభై ఐదు బయలుదేరుతుందండి. విజయవాడ వెళ్ళేటప్పటికి ఎంత, తొమ్మిది యాభైకి ఇచ్చే టైము, ఓ పావు గంట అటు ఇట్లా వెళ్తుంది. అది విషయం.
This train is from
పూర్తి వివరాలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఓం నమ శివాయ, నమో నారాయణాయ.
వాళ్ళదేనండి.
Food trust.